హలో ఫ్రెండ్స్, నేను ఈరోజు పప్పుల పులుసు ఎలా చేసుకోవాలో చూపెడతాను. చాలా మంచి టేస్ట్ ఉంటుంది. నేను చేసే పప్పుల పులుసు చాలా బాగుంటుంది. అది మీతో కూడా షేర్ చేసుకోవాలనుకున్నా. ఇది చాలా ఈజీ, వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. ఈ వీడియో ఒక్కసారి చూస్తే ఈజీగా చేసేయచ్చు. నేను చెప్పే టిప్స్తో మీరు చేయండి, చాలా మంచి టేస్ట్ వస్తుంది. పప్పుల పులుసుకి ఏం ఐటమ్స్ కావాలో నేను చూపెడతా. నేను క్యారెట్స్ తీసుకుంటున్నా, సొరకాయ, పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటా, మునిక్కాయలు. మీ ఆప్షన్, మీరు కావాలంటే ఏమన్నా వేసుకోవచ్చు. నేను ఇవి తీసుకుంటున్నా, మీ దగ్గర ఏముంటే అవి వేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొంచెం చింతపండు రసం నేను ముందుగా రెడీ చేసుకున్నాను. ముందు ఒక బౌల్ తీసుకోవాలి. బౌల్లో కొంచెం ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఆయిల్ హీట్ అయ్యాక దీంట్లోకి మనం పోపు వేసుకుందాం. ఆవాలు కొన్ని వేసుకుందాం. ఆవాలు బాగా గోలాలి. ఆవాలు గోలకుంటే మంచి టేస్ట్ రాదు. ఆవాలు గోలాక దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసుకుంటున్నాను. జీలకర్ర కూడా ఫ్రై అయ్యాక దీంట్లోకి నేను పచ్చిమిర్చి, కళ్యామాకు వేసుకుంటున్నాను. పచ్చిమిర్చిని కొంచెం బాగా కలుపుదాం. కొంచెం పచ్చిమిర్చి కూడా ఫ్రై అయిపోయింది కదా, దీంట్లోకి నేను ఆనియన్స్ వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసేద్దాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటున్నాను. దాన్ని కూడా మొత్తం కలిపేద్దాం. కొంచెం పసుపు, దాన్ని కూడా మొత్తం కలిపేసి ఆనియన్స్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చాక దీంట్లోకి నేను మునిక్కాయలు వేసుకుంటున్నాను. మునిక్కాయలు వేసి ఒక వన్ మినిట్ వరకు మునిక్కాయలు మనం ఫ్రై కానివ్వాలి. మునిక్కాయలు కూడా ఫ్రై అయిపోయినాయి కదా, వన్ మినిట్ అయిపోయింది కదా. దీంట్లోకి నేను క్యారెట్స్ వేసుకుంటున్నాను. మునిక్కాయ ఫ్రై అయిపోయింది కాబట్టి నేను క్యారెట్స్ వేసుకుంటున్నాను. క్యారెట్స్ని కూడా ఇంకొక వన్ టు టూ మినిట్స్ అలానే ఫ్రై కానివ్వాలి. క్యారెట్ కూడా ఫ్రై అయిపోయినాక దీంట్లోకి నేను సొరకాయ వేసుకుంటున్నాను. సొరకాయను కూడా మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకు కొంచెం వన్ వన్ మినిట్ గ్యాప్ ఇచ్చేస్తున్నా అంటే మునిక్కాయ కొంచెం గట్టిగా ఉంటుంది, క్యారెట్ కూడా కొంచెం గట్టిగా ఉంటుంది. అందుకే ఫస్ట్ దాన్ని కుక్ చేద్దాం. దాని తర్వాత సొరకాయ కొంచెం సాఫ్ట్గా ఉంటుంది, టమాటా కూడా సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత లాస్ట్కి నేను టమాటా సొరకాయ వేస్తున్నాను. ఇవన్నీ వేసేసి బాగా కలిపేసి తగినంత సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ వేసేసి దీన్ని మొత్తం బాగా కలిపేద్దాము. దీంట్లోకి నేను చింతపండు రసం పోసుకుంటున్నాను. ముందుగానే రెడీ చేసుకున్నా కదా చింతపండు రసము, దాన్ని చింతపండు రసం పోసేస్తున్నాను. తగినంత వాటర్ కూడా పోసుకుంటున్నాను. దీన్ని మనం ఇక బాగా బాయిల్ కానివ్వాలి. కొంచెం కారం వేసుకుంటున్నాను, తగినంత కారం వేసుకొని మొత్తం బాగా కలిపేసి దీన్ని కొంచెం సేపు బాయిల్ కానిద్దాం మనం. రసం మంచిగా బాయిల్ కావాలి, అయితేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. రసం మంచిగా బాయిల్ అయ్యాక దీంట్లోకి మనం పప్పును వేసేసుకుందాం. రసం బాయిల్ అయిపోయింది కానీ నేను దీంట్లోకి పప్పును వేసేసుకుంటున్నాను. పప్పును వేసేసి మొత్తం బాగా మంచిగా కలిపేద్దాము. ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు ఇలానే బాయిల్ కానిద్దాము. రసం మొత్తం మంచిగా బాయిల్ కావాలి, అయితేనే చాలా మంచి టేస్ట్ వస్తుంది. సరిగా బాయిల్ కాకుంటే మంచి టేస్ట్ రాదు. దీంట్లోకి నేను ధనియాల పొడి వేసుకుంటున్నాను. ధనియాల పొడి వేసేసి నేను మొత్తం బాగా కలిపేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ కానిస్తాను. ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి పప్పు ఎంత మంచిగా బాయిల్ అయిపోయిందో. అంతే అండి, మన పప్పుల పులుసు రెడీ అయిపోయింది. ఎంతో ఈజీ అయిన పప్పుల పులుసు రెడీ అయిపోయింది కదా. చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. వేడి వేడి అన్నంలో పప్పుల పులుసు వేసుకొని తింటే ఇంకొక బుక్క ఎక్కనే తింటాం, అంత మంచి టేస్ట్ ఉంటుందండి. చాలా ఈజీ. ఇక పప్పు బాయిల్ అయిపోయింది కదా, దీంట్లోకి మనం కొత్తిమీర వేసుకుందాం. ఎంతో ఈజీ అయిన పప్పుల పులుసు చూశారు కదా, చాలా ఈజీగా ఉంది కదా. వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను.